Hello everyone, so ఈరోజు మనం పాలకోవా అనేది ఎలా చేయాలో చూద్దాం. ఇంట్లోనే స్వీట్‌షాప్ స్టైల్లో చేద్దాం. ఇప్పుడు ఈ పాలకోవా చేయడానికి ముందుగా ఒక గిన్నె తీసుకోండి, ఇలాంటిది పొడవుగా ఉండేది. ఒక గ్లాస్ నెయ్యి, నాలుగు గ్లాసుల పాలు, ఒక గ్లాస్ బొంబాయి రవ్వ సూజీ, ఒక ఐదు గ్లాసుల చక్కెర. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక గిన్నెలోకి ఒక నాలుగు గ్లాసుల పాలుకి ఐదు గ్లాసుల చక్కెర, ఒక గ్లాస్ రవ్వ, ఒక గ్లాస్ నెయ్యి తీసుకొని పెట్టుకోండి ఇలా. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి కలిసేలాగా కదుపుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్యాస్ మీద పెట్టుకోండి. మరి మొత్తం కరగాల్సిన అవసరం లేదు, ఒకసారి కదుపుకొని పెట్టుకోండి. ఈ విధంగా గ్యాస్ మీద పెట్టిన తర్వాత ఇలా కదుపుతూ ఉండండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. కలపడం అనేది మానొద్దు, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడుకుతుంది. ఇది ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ అలా. చూస్తున్నారు కదా, కొద్దిసేపు ఇలా ఉడికిన తర్వాత దగ్గర పడుతూ ఉంటుంది. ఈ విధంగా ఉడికించుకోండి ఇంకా దగ్గర పడే వరకు. చూస్తున్నారు కదా, ఈ విధంగా పాకం దగ్గర పడుతున్నప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్కి కొద్దిగా నెయ్యి రాసుకోండి. అదేవిధంగా ఇలా ఫ్లాట్గా ఉండే చెంబు కానీ గిన్నె కానీ తీసుకొని దీనికి కూడా కొద్దిగా నెయ్యి రాసుకొని పెట్టుకోండి పక్కన. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొద్దిగా దగ్గర పెట్టినప్పుడు మనం ముందుగా రాసుకున్న నెయ్యి రాసుకున్న ప్లేట్లో కొద్దిగా తీసుకోండి. తీసుకొని ఇది వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. ఈ విధంగా అనుకున్న తర్వాత ఇలా దగ్గరకు తీసుకోండి. దగ్గరకు తీసుకొని ఉండ అవుతుందో లేదో చెక్ చేసుకోండి. ఉండ అవ్వకపోతే మరి కొద్దిసేపు ఉంచుకోండి. ఇది ఇంకా మనకు ఉండ అవ్వలేదు, అందుకని మళ్ళీ కొద్దిసేపు ఉంచుతున్నాం మనం.
చూస్తున్నారు కదా, ఈ విధంగా చూసుకుంటూ ఉండయ్యేలా చూసుకోండి. ఇప్పుడు కొంచెం తీసుకొని చూస్తే ఉండ అవ్వాలి. ఈ విధంగా ఉండ అవుతున్నప్పుడు గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, థిక్నెస్ అనేది ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీన్ని కొద్దిగా చల్లార పెట్టుకుందాం. చూస్తున్నారు కదా, బయటికి తెచ్చుకున్న తర్వాత కొద్దిగా చల్లారనిచ్చిన తర్వాత మనం ముందుగా నెయ్యి రాసుకున్న ప్లేట్లో ఇలా పోసుకొని ఇలా రుద్దుకోండి చెంబుతో.
చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా ఈ విధంగా అనుకుంటే మనకి గట్టి పడుతుంది. ఇలా దగ్గరకు అనుకుంటూ.
చూస్తున్నారు కదా, ఈ విధంగా చేతికి నెయ్యి రాసుకుంటూ కొంచెం చేతితో ప్రెస్ చేస్తూ ఉండల్లా చుట్టుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండలా చేసుకొని ఇలా ఒక ప్లేట్లో పెట్టుకోండి. చూస్తున్నారు కదా, కోవా అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా మీకు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో చేసుకోండి. అదేవిధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you.